మీడియా మిత్రులకు నమస్కారం.
Silent, silent, silent.
ఈ ఎన్నికల్లో నవీన్ యాదవ్ను గెలిపించాల్సిన అవసరము jubleehills నియోజకవర్గ ప్రజలకు ఉన్నది. అభివృద్ధి పరంగా అయినా సంక్షేమ పరంగా అభివృద్ధి జరగాలంటే నవీన్ యాదవ్ గెలిపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజలు ఆల్రెడీ నిర్ణయించుకోవడం జరిగింది. గడచినటువంటి పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండి, బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉండి, ఈ jubleehills నియోజకవర్గంలో మూడు పర్యాలు వాళ్ళ పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఉన్నా కూడా ఎక్కడ కూడా వార్డులలో, బస్తీలలో ఎక్కడేసిన మొత్తం టోటల్ రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ, ఇతరత్ర ఎక్కడ కూడా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. ఈ రోజున కేటీఆర్ మాట్లాడుతూ ఉన్నాడు బాకీ కార్డు అని. మరి మా బాకీ కార్డు రెండు సంవత్సరాలకు సంబంధించింది. మరి మీ బాకీ కార్డు పది సంవత్సరాల బాకీ కార్డు. పది సంవత్సరాల క్రితం మీరు ఎన్నో రకాల వాగ్దానాలు చేసింది. దళితులకు మూడెకరాల భూమి అని చెప్పని, నిరుద్యోగ భృతి అని చెప్పని, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసి ధనిక రాష్ట్రం మీ చేతిలో ఉన్నా కూడా పది సంవత్సరాల్లో మీరు చేయలేదు. కనీసం jubleehills ఎన్నికల్లో మీకు ఓట్లు అడిగేటువంటి నైతిక అర్హత లేదు. ఎందుకంటే ఈ రోజున నవీన్ యాదవ్ మూడో పర్యాయం పోటీ చేస్తూ ఉన్నాడు. గతంలో మీ వాళ్ళు ఉన్నా కూడా చేయలే. మూడు సంవత్సరాలు అధికారంలో ఉండి మళ్ళీ వచ్చే ఐదు సంవత్సరాలు గత చరిత్ర చూస్తే గతంలో ఎన్టీ రామారావు పది సంవత్సరాలు, టీడీ పార్టీ పది సంవత్సరాలు కావచ్చు, అట్లాగే బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు.